మీ అందరికీ దేవుని మాట అను ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా స్వాగతం. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం తొంభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. దేవుని బిడ్డలారా, మేలేంటిది? ఇవాళ మంచి చేయాలి, మేలుకరమైనవి చేయాలి, ఉపయోగకరమైనవి చేయాలి అని చాలామంది వెతుకులాడుతూ ఉంటారు. ఏది మంచి, ఏది మేలు? మేలు అనగా మనకు ఉపయోగకరమైనది, మనకు ఎంతగానో లాభదాయకంగాను సంతోషదాయకంగాను ఉండేది ఏది అని ఆలోచన చేస్తున్న ప్రజలతో ప్రభు మాట్లాడుతున్న మాట, మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల. దేవుని మాట వింటే మనకు మేలు, దేవుని మాట వింటే మనకు ధన్యకరము. జ్ఞాపకం చేసుకుని ఈ రోజున దేవుని మాట కానకుండా లోకపు మాటలన్నీ వినడానికి మనిషి చెవి యొగ్గుతున్నాడు, మనసులో అప్పగిస్తున్నాడు. అయితే దేవుని మాట వినుటను బట్టి మనకు మేలు కలుగుతుంది. అది జీవము కలిగిన దేవుని మాట, రెండంచులు కలిగిన వాడిగల ఏ ఖడ్గము కంటేనూ పదునైనది. అది మన లోపలికి వెళ్ళి మన జీవితాలను కార్యం కలుగ చేస్తుంది. కాబట్టి దేవుని మాట వినుట మేలు. మీరు సినిమా పాటలు వినొచ్చు, రాజకీయ వార్తలు వినొచ్చు, లోక సంబంధమైన విషయాలు వినొచ్చు. అయితే అవేవి మీకు మేలుకరంగా ఉండవు, అవేవి మీకు ధన్యకరంగా ఉండవు. కానీ దేవుని వాక్యం వినుట, దేవుని మాట వినుట మనకు మేలు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఉదయం మీకు సమయం కుదిరినప్పుడల్లా, కాలం సమీపించింది కనుక ఎంత వీలైతే అంత ఎక్కువగా దేవుని మాట వినటానికి, ఆ మాటకు లోబడటానికి మీరు ఇష్టపడాలి. అది మీ జీవితాలకు మాత్రమే కాదు, నీ తరతరాలకు కూడా అది దీవెనకరం. దావీదు దేవుని మాట వినుటను బట్టి అతని బిడ్డలందరూ కూడా దీవింపబడ్డారు. అబ్రహాము గారు దేవుని మాట వినుటను బట్టి అది అతనికి ఎంతగానో మేలుగా ఎంచబడినది, నీతిగా ఎంచబడినది. తర్వాత అబ్రహాము సంతానమంతా కూడా దీవింపబడినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. దేవుని మాట వినకపోతే ఎంతో నష్టాన్ని చవి చూసుకున్న వారు అవుతాం. మరొక మేలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు. జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డలారా, యవన కాలమున నరునికి దేవుని కాడి మోయుట మేలు. రకరకాల భారాలు భుజాల మీద వేసుకుని తిరుగుతున్నారు. కొంతమందికి కుటుంబ భారము, పాప భారము, ఇలాంటి ఎన్నో భారాలు. అయితే జ్ఞాపకం చేసుకోండి, నీ కుటుంబ భారాన్ని దేవుడు తీసివేస్తాడు, నీ పాప భారాన్ని దేవుడు తీసివేస్తాడు. నీ యవనకాల జీవితాన్ని, లేకపోతే నీ ప్రస్తుత కాల జీవితాన్ని దేవుని కాడి మోయటానికి నువ్వు ఇష్టపడాలి. దేవుని పనిని భుజాన ఎత్తుకొని, దేవుని సిలువను భుజాన ఎత్తుకొని అనుదినము ఆయనను వెంబడించగలిగినట్లయితే అది నీకెంతో మేలు. భూమి మీద నువ్వు ఎంత బరువులు మోసినా, ఎన్ని బాధ్యతలు మోసినా అది చివరాఖరుకు ఒక రోజున విడిచి వెళ్ళిపోవడాన్ని బట్టి మనకు ఉపయోగం ఏమీ లేదు. కానీ దేవుని కాడి మన మీద మోపబడినప్పుడు, దేవుని కాడి మనము మోసినప్పుడు ఇహలోకమందు పరలోకమందు కూడా అది ఉపయోగదాయకం, మేలు కలుగజేస్తుంది నీకు. అది నిన్ను నిత్య జీవానికి తీసుకుని వెళుతుంది. ఈ లోక కాడులన్నీ కూడా మనల్ని నరకానికి తీసుకెళ్ళిపోతాయి. కుటుంబ భారమే కావచ్చు, ఇంకొక భారమే కావచ్చు, పాపపు కాడి మోసే ప్రజలతో కూడా ప్రభు మాట్లాడుతున్నారు, మీ కాడి నేను విరగొడతాను, మీ భారాన్ని నేను తొలగిస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రభు కాడి మోయట మనకు మేలు. జ్ఞాపకం చేసుకుని ఈ రోజు నుంచైనా దేవుని కాడి మోయటానికి ఇష్టపడండి, దేవునితో కలిసి నడవడానికి ఇష్టపడండి, దేవుని వాక్యం వినడానికి ఇష్టపడండి, దేవుని వాక్యానికి లోబడటానికి ఇష్టపడండి. ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నా సరే మార్పు లేకపోతే ఎలా? ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యాన్ని చదువుతున్నా సరే ఆ వాక్యం నీకు అర్థం కాకుండా ఉన్నట్లయితే ఎలా? ఓ దేవుని బిడ్డ, ప్రభు కాడి మోయటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ప్రభు కాడి నువ్వు భుజాల మీదకి ఎత్తుకున్నావా? అనుదినము నీ సిలువను ఎత్తుకొని ఆయన వెంబడింపగలిగిన తీర్మానం నీకుందా? ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? దేవుని వాక్యం వినుట మేలని వాక్యం చెప్తా ఉంది కదా. అందుకే కదా లూదియ దేవుని మాటలు విన్నప్పుడు ఆమె హృదయం తెరవబడింది, కుటుంబం అంతా రక్షింపబడింది. మరి నీ కుటుంబం రక్షింపబడాలి కదా, జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని కాడి మోయడానికి ఇష్టపడండి, దేవుని మాట వినండి. వాక్యం అనగా నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఆదివారమే కానీ నీకు సమయం అనగా అసమయం అనగా ఎన్నో సందర్భాలుగా దేవుని మాటలు వినిపిస్తున్నప్పుడు అవి నిర్లక్ష్య ధోరణిలో వినకండి. అవి మీ జీవితాలకు మేలు కలుగు చేసేవి, మీ కుటుంబాలకు మేలు కలుగు చేసేవి, నీ భవిష్యత్ కాలంలో మేలు కలుగు చేసేవి. కనుక దేవుని మాట వినుట శ్రేష్టము, దేవుని మాట వినుట మేలు, అలాగే దేవుని కాడి మోయట మేలని ప్రభు యొద్దకు రండి, తీర్మానించుకోండి. ఈ రోజునే ప్రభు సిలువను భుజాన మీద వేసుకొని కాడి మోయటానికి ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా దేవుడు ఆయన మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. కలిసి రండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, భూమి మీద మేలైనది ఏదో మనుషులకు తెలియక నిష్ప్రయోజనమైన వాటి వైపు తిరుగుతూ ఉన్నారు. అదిగో నీ వాక్యం సెలవిస్తా ఉంది నాయన, నీ మాట వినుట మేలు, నీ మాట వినుటయే శ్రేష్టం ప్రభు. నిజమే, నీ మాట వినుటను బట్టి మేము ఎంతగానో దీవింపబడతాము, విడుదల పొందుతాము, ఆశీర్వదింపబడతాం ప్రభు. అట్టి మాటలు మా జీవితాల్లో గొప్ప కార్యసిద్ధి కలుగు చేయనట్లుగా కృప చూపించండి. నీ కాడి మోయటం మాకెంతో మేలు ప్రభా. భూమి మీద నిష్ప్రయోజనమైన కాడులు అనేకమైనవి మేము మోస్తూ దాస్యత్వంగా బ్రతుకుతున్నాం, కానీ నిజంగా నీ కాడి మోయటను బట్టి మేము దీవింపబడిన వారం. అయ్యా, నీ కాడి మోయటను బట్టి మేము వర్ధిల్లే వారంగానే ఉండునట్లుగా, ఆ కాడి మా భుజముల మీద ఉండునట్లుగా కృప చూపించండి. అయ్యా, నా సిలువను ఎత్తుకుని నీ ముందుకు కొనసాగగలిగిన కృప దయచేయండి. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించి నీ కృపను సమాధానాన్ని వారికి తోడుగా ఉంచి నేటి దిన వారి ప్రయాణాల్లో పనులన్నింటిలో కూడా క్షేమాలు దయచేయమని, అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని యేసు క్రీస్తు వారి పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ యొక్క అభిప్రాయాలు, ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే మాకు తెలియపరచండి. కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి మెసేజ్ రూపంలో కానీ ఫోన్ కాల్స్ రూపంలో కానీ తెలియపరచండి. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.